Hi friends, welcome to my channel G L P Kutty official. ముందుగా హ్యాపీ హోలీ. ఏంటి హోలీ ఫెస్టివల్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు చెప్తుంది విష్ చేస్తుందని అనుకుంటుర్రా? బంజారాల్లో హోలీ స్పెషల్ ఉంటుంది. ఆ వీడియో కూడా ఖచ్చితంగా పార్ట్స్ రూపంలో, షార్ట్స్ రూపంలో పెడతా, మళ్ళీ లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తా, ఖచ్చితంగా చూడండి. మా విలేజ్కి వచ్చాము, ఫైవ్ డేస్ ఏమో వచ్చాము. ఇంకా ఏదో ఒక రోజు ఇంకా పొలం చూసి వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి పొలానికి వచ్చాము. ఇదే ఇదే మా పొలము, వరి చేను వేసినాము. ఎంత ఎక్సలెంట్ ఉందో చూడొచ్చు గ్రీనరీ. మీరు ఇది అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ అక్కడ బోర్ ఉంటది, ఇదో అక్కడ. లేకపోతే ఏదైనా దర్గా దగ్గర పూజ చేసినప్పుడు ఈ చెట్టు కిందనే కుక్ చేసుకొని అక్కడనే తిని వెళ్తాము మేము. విలేజ్ వైపు మొత్తం చూడొచ్చు, చాలా బాగుంటది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు దర్గా కూడా చూపిస్తా ఇప్పుడైతే. ఇది ఇక్కడైతే జొన్న చేను, ఇది మా చేనే, ఇక్కడేమో వరి చేను పక్క పక్కనే ఉంది, చూడ చూడొచ్చు. కానీ బట్ ఏంటిదంటే మా అత్తయ్య వాళ్ళు ఫార్మింగ్ చేస్తారు. ఇక మేము అప్పుడప్పుడు వస్తూ పోతుంటామండి. జొన్నలు కూడా అయ్యింది చూడండి. ఇంకో టెన్ డేస్ అయితే ఇంకా కోసేస్తే అయిపోయింది, పంట చే చేతికొచ్చే టైం వచ్చేసింది. ఇక్కడ వేప చెట్టు చూడొచ్చు మీరు. పళ్ళ పుల్ల తోముకోవడం, బ్రష్ యూజ్ చేయకుండా ఇంకా అట్లాంటివి చేస్తుంటాం. ఎందుకంటే విలేజ్లో వస్తే కూడా బ్రష్తోని తోమం మేము, ఎప్పుడు వచ్చినా పళ్ళ పుల్లతోనే తోముతాం, పళ్ళ పుల్లతోటి. ఎందుకంటే అది ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ లాగా కదా, ఆరోగ్యానికి చాలా మంచిది. పళ్ళ పుల్ల చేదుగానే ఉంటుంది కానీ చాలా యూస్ఫుల్ టిప్స్ కూడా ఉంటాయి హెల్తీకి. ఇక్కడైతే ఇది ఇది కూడా ఇది కూడా జొన్న చేనే, కాకపోతే దీని గ్రోత్ ఎక్కువగా లేదు. ఎందుకంటే ఇన్ టైంలో వర్షం రాకపోవడం ఇట్లాంటి సిచ్యువేషన్ వలన ఇది అంత గ్రోత్ అనిపిస్తలేదు. అండ్ ఇవి మీరైతే రేర్గా చూడొచ్చు. ఇదైతే స్ప్రింక్లర్. ఎందుకంటే మనము ఇట్లా పైపు ద్వారా వాటర్ తీసుకెళ్ళినాం అనుకో, ఒకటే దగ్గర పోతుంది కదా, దీని వలన ఈ ఈ సరౌండింగ్లో ఉన్నది మొత్తం ఇట్లా పైనుంచి వర్షం వచ్చే మాదిరిగా ఇది ఈ స్ప్రింక్లర్ నుంచి వస్తుంటాయి వాటర్. కాబట్టి రైతులు మాత్రం దీనికే ఎక్కువ రిఫర్ చేస్తారు. ఇట్లా పల్లీలు వేసుకునేటప్పుడు జొన్న చేనులకి ఇట్లాంటి దాంట్లోకి వీటికే యూజ్ చేస్తారు. కానీ ఇక్కడ వచ్చేసి వరి చేనుకి అయితే అట్లా చేయరు. ఎందుకంటే ఒకటేసారి కిందగా పైప్ వేసేస్తే మొత్తం స్ప్రెడ్ అవుతుంది వాటర్ కాబట్టి. ఇంకా ఇవైతే స్ప్రింక్లర్ చూడొచ్చు మీరు. ఇదే ఇది మొత్తం నల్లమల ఫారెస్ట్ అనే ఉంటది. మా విలేజ్ అయితే ఫారెస్ట్ మిడిల్లో ఉంటది. ఇంకా గ్రీనరీ అయితే బీభత్సంగా ఉంటది. కాకపోతే మేము సమ్మర్ టైంలో వచ్చినందుకు ఇంకా గ్రీనరీ తక్కువ ఉంది. ఓన్లీ ఇవి మాత్రమే, వరి మాత్రమే వేసుకున్నారు. ఇంకా నార్మల్ టైమ్స్ అయితే పత్తి గిట్టంగా అవన్నీ వేస్తారు. కానీ ఇది సమ్మర్ కాబట్టి నార్మల్గా అది ఒక్కటే ఉంది. గ్రీనరీ మీరు చూడొచ్చు. ఇక్కడైతే చాలా ఎక్సలెంట్ కొండల దేవుళ్ళు ఉండడము అట్లాంటివి కూడా ఉంటాయి. నేను ఇంకోసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ వీడియో.
సో ఫ్రెండ్స్ చూడొచ్చు ఎంత ఎక్సలెంట్ అంటే అంత ఎక్సలెంట్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే గ్రీనరీ ఉన్నందున ఇక్కడనే ఉండిపోవాలన్నంత అనిపిస్తుంది. మీరు చూడొచ్చు ఎంత బాగుందో. చూపి మామ ఇట్లా. మేమైతే విలేజ్కి వచ్చినప్పుడు మా తోక ఎవరో ఒకరు ఉంటారు. ఇదో ఈయన వచ్చింది చూడు, ఏం పేరు అని పేరు?
శివాజీ.
ఆ శివాజీ అంట. హాయ్ చెప్పు. శివాజీ మా బావ కొడుకు, మస్తు మంచ మస్తు ఉంటది కానీ మంచోడే. మమ్మల్ని అయితే ఇడిచిపెట్టాడు, మా వెంటనే వస్తాడు ఎప్పుడు. ఇక్కడనే మేము దర్గా చేస్తాం, ఇక్కడనే ఆటను కట్ చేస్తాము. మీరు చూడొచ్చు ఇక్కడ కట్ చేసుకొని ఇంతకు ముందు చూపించిన కదా ఆ వేప చెట్టు దగ్గర వండుకొని అక్కడ తినేసి వెళ్తాం ఇంటికి. మేమైతే ఇంకా ఇక్కడనే పూజ చేస్తామండి. ఎవ్రీ సమ్మర్లో అయితే మేము ఇక్కడ పూజ చేస్తాం, యాటను కట్ చేస్తాం. చిలకలనే ఉంటాడు పీర్ దేవుడు. నెక్స్ట్ అయితే ఇక్కడ నుంచి మనం వెజిటేబుల్స్ మా అత్తయ్య వాళ్ళు వేసిర్రు, అక్కడ చూద్దాము. వాళ్ళేమో విలేజ్లో ఉంటారు, మేమేమో టౌన్లో ఉంటాం. ఎప్పుడైనా వెజిటేబుల్స్ అవన్నీ మాకు పంపిస్తారు. దాంతోపాటు అక్కడ మా మా సార్ వాళ్ళది తాతయ్య వాళ్ళ గడ్డ అనేది కట్టిస్తాము, అది కూడా కట్టించి.
आप
చూసారు కదా ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ టమాటాలు కాస్తున్నాయి చూడొచ్చు మీరు. టమాటాలు మాత్రం కాసి ఇట్లా కింద చెట్టు రాలిపోతుంది చూడు, అంటే ఇట్లా స్టిఫ్గా లేకుండా. టమాటాలు చూడండి ఎంత బాగున్నాయో. టమాటాలు అనుక టమాటాలు చూస్తే టమాటాలు చూస్తే మన ప్రాణం ఆగుతుందా? ఆగదు. ఈ టమాటా ఇప్పుడు తింటలేదు. బ్రింజల్ కూడా వేసిర్రు కానీ అయిపోయింది సీజన్ కదా, ఇది సమ్మర్ కాబట్టి ఇంకా కలర్ ఈ విధంగా అనిపిస్తున్నాయి మొత్తము. ఇదే మా చిలకలు ఉన్న బావి. ఈ బావి గురించి ఒక స్టోరీ ఉంది. ఎందుకంటే అప్పటి కాలంలో బోర్లు ఇట్లా అవేర్నెస్ లేదు కదా, అప్పుడు ఏం చేసేటోళ్ళు అంటే ఈ బోర్ల నుంచి నీళ్ళే మంచి నీళ్ళు తాగేటోళ్ళు, వీటితోనే బట్టలు ఉతకడం, నిత్యావసరాలు వీటితోనే తీర్చుకునే వాళ్ళు. కాకపోతే ఇప్పుడు బోర్లు కొంచెము టెక్నాలజీ డెవలప్మెంట్ వలన దీనికి యూజ్ చేస్తలేరు. కానీ వర్షం వచ్చినప్పుడు ఇందులో అయితే నీళ్లు నిల్వ అయిపోతాయి. కా కాబట్టి దాంతోపాటు ఇక్కడ బోర్, చిన్న బోర్ పెట్టేసి పైపుల ద్వారా ఇట్లా ఫార్మింగ్కి యూజ్ చేసుకుంటారు. ఈ బావికి అయితే చాలా మందికి ఉపయోగపడ్డదంట ఒకప్పుడు. మా అత్తయ్య ప్రతిసారి వచ్చినప్పుడు ఈ బావి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటది. చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. ఇది మా వారు వాళ్ళ తాతయ్య వాళ్ళది ఇట్లా స్వర్గస్థులు అయ్యారు కదా, దానికి నినాదంగా దీనికైతే కట్టించిర్రు. దీనికైతే మా భాషలో అయితే ఘట్ అని అంటాము. ఇటు దాదా ఘట్ అని కట్టించినాము. అంటే లైక్ ఒక స్తూపం లాగా వాళ్ళకు గుర్తింపుగా వాళ్ళు స్వర్గస్థులు అయినందువలన కట్టించిర్రు.
మే ట్వంటీన్త్ నాడు.
ఎవ్రీ ఇయర్ ఇక్కడ వచ్చి ఎవరు ఎక్కడున్నా సరే ఆ రోజు మాత్రం ఖచ్చితంగా విలేజ్కి వచ్చి ఈడైతే పూజ చేసిపోతారు. ఇంకా ఇక్కడనే చూడొచ్చు మీరు, ఇక్కడ ఇక్కడే ఇక్కడే ఫ్రెండ్స్ మేము భోగిస్తాము. ఇక్కడ భోగిచ్చిన తర్వాత ఇక్కడ పప్పు అన్నం బెల్లం రైస్ వండుకొని తినేసి మంచిగా పూజ చేసుకొని వెళ్తాం ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మా పొలం. మా పొలం చూసిర్రు కదా, ఇంకోసారి మా విలేజ్ కూడా చూ చూపిస్తా మీకు. అండ్ మా విలేజ్లో మా హోమ్ టూర్ కూడా చూపిస్తా, మీరు చూడండి. అంతేకాకుండా విలేజ్ వాతావరణం ఏ విధంగా ఉంటుందో కూడా మేము ముందుకు తీసుకెళ్తా వీడియోస్ అన్నీ. Please do like, share, subscribe our YouTube channel friends. Bye friends.